అండి. రోడ్డు స్టార్టింగ్ చేస్తున్నారు. ఫస్ట్ మన బండి, మన రవి బ్రోన్ అయితే అయితే అన్లోడ్ అయిందండి, వెళ్తున్నాము. అక్కడ వీడియో తీద్దామంటే ఆ మిషన్ సౌండ్, అందులో మా ఫేవర్ ఆపరేటర్, మా కంపెనీ అండి. రోడ్డు స్టార్టింగ్ చేస్తున్నారు. ఫస్ట్ మన బండి, మనోడు పెడుతున్నాడు ఫేవర్లో. రమణ అన్న అయితే ఫేవర్ రెడీ చేస్తున్నాడు, రోడ్డు పెడుతున్నాడు. ఇప్పుడు రివర్స్ వచ్చి మన బండి దానిలో అన్లోడింగ్ పెట్టాలన్నమాట. బీఆర్సీ కన్స్ట్రక్షన్స్ మన కంపెనీ ఫేవర్ అండి ఇది, రమణ బ్రో. మన బండి రివర్స్ రావాలండి అక్కడి నుంచి. ఇప్పుడు వస్తుంది చూడండి మన బండి రివర్స్. స్లోగా చేస్తే తడిగా ఉంటుంది కదండి, కొద్దిగా అతుక్కుంటుంది. దూరం నుంచి వచ్చింది అందులోనూ. అలా స్లోగా తోస్తూ ఉంటే బండి ముందుకు వెళ్ళిద్దండి. ఇదండి మా వర్కింగ్ స్టైల్ వచ్చి. గ్యాప్ రాకుండా ఈ రోలర్లు ఉన్నాయి కదండి, వీటికి దగ్గరికి వెళ్ళాలి. లేకపోతే ఈ సందులో నుంచి కింద పడిపోయింది అనుకోండి, పేవర్ ముందుకు కదలదు. అదిగోండి లైట్గా పడుతుంది, కొద్ది గ్యాప్ రాకూడదు. గ్యాప్ వస్తే మనోడు కొత్త కదండి, కొద్దిగా అర్థం కావట్లేదు. ఈ మాత్రం గ్యాప్ వచ్చింది అనుకోండి మెటీరియల్ కింద పడితే అదండి గ్యాప్ వస్తే మెటీరియల్ కింద పడతాం అంటే. అయితే అన్లోడ్ అయిందండి, వెళ్తున్నాము. అక్కడ వీడియో తీద్దామంటే ఆ మిషన్ సౌండ్, అందులో మా ఫేవర్ ఆపరేటర్, మా కంపెనీ ఆపరేటర్ కదండి, కొద్దిగా హడావుడి చేస్తూ ఉంటాడు, అందుకే తీయలేదండి సరిగ్గా. ఆ వర్క్ ప్రాసెస్ అయితే అదండి, అలా చేస్తుంటారు. బయలుదేరాము, వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్ళాలనేది ఫోన్ చేయాలండి ఇప్పుడు. హాయ్ అండి, గంపలగూడెం వెళ్తున్నాం. రెండో రోజు మధ్యాహ్నం టైం వచ్చి పన్నెండు నలభై ఐదు అవుతుందండి. గంపలగూడెం వెళ్ళమన్నారు, వెళ్తున్నామండి. ఈ రెండో రోజు లాస్ట్ ట్రిప్పులకి వెళ్తున్నాం. ఒకటే పడుతుందో, తెల్లారేటప్పటికి రెండు ట్రిప్పులు పడతాయో ఎన్ని ట్రిప్పులు పడతాయో తెలియదండి. దూరం కాబట్టి మనం టైం కరెక్ట్గా ఎస్టిమేషన్ వేయలేము. వెళ్తున్నామండి, దారిలో ఉన్నాం, కైకలూరు దాటాం, శ్రీపర్ దగ్గరలో ఉన్నాం. ఇలా రూట్ అయితే చూడండి, శ్రీపర్ దగ్గరలో ఉన్నామండి. శ్రీపర్రు రోడ్డుకి రైట్ సైడు లెఫ్ట్ సైడు అన్నీ చేపల చెరువులేనండి. ఇటు ఈ బొంక అయితే ఎంతమందికి ఐడియా ఉందో చెప్పండి. శ్రీపర్ ఎంట్రన్స్లో ఉంటుందండి బొంక ఇది, సిమెంట్ రోడ్డు ఎంట్రన్స్లో. సిమెంట్ రోడ్డు ఇలా ఎక్కంగానే రైట్ సైడ్లో ఉంటుంది ఇండియన్ శ్రీపర్రు. ఊరు ఎంటర్ అయ్యామండి, వెళ్తున్నాం. ఎదురు మాదేపల్లి దగ్గర కర్రీస్ పాయింట్లు అవి ఉంటాయి, భోజనం కట్టించుకోవాలి. మాకు ఎదురేమో ఫోర్ నైన్ డబల్ ఎయిట్ ఉంది, వెనకమాల ఫైవ్ నైన్ డబల్ ఎయిట్ ఉంది. బావ అయితే గ్రావులకి వెళ్ళాడండి. రోడ్డు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ రోడ్డుకి ఎంతమంది వచ్చారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ భోజనం పార్సల్ తీసుకుని బండికి డీజిల్ కొట్టేయాలండి. బొంకులోకి వెళ్ళి డీజిల్ కొట్టించుకుని పక్కన పెట్టి ఆరాంగా తిని బయలుదేరతామండి. మనోడు కూడా నైట్ అస్తమానం తోలాడు, టైర్డ్ అయిపోయి ఉన్నాడు. తినకపోతే మరీ నీరసం అయిపోతాడు. ఏమన్నా ఆకలి అవుతుందా?
బాగా
ఫుల్గా వేస్తుందా?
బాగా ఫుల్గా.
లైట్గా వేస్తుందా? ఫుల్గా వేస్తుందంట.
ఏంటి మన బండి గురించి ఏమైనా చెప్పు. ఎన్నో డ్యూటీ ఇది మన ఇద్దరం కలిసి.
మా ఇద్దరం కలిసి రెండో డ్యూటీ.
ఏంటి
అయితే ఏ బండికి పర్మనెంట్ చేస్తారనేది తెలీదు.
భోజనం పార్సల్ అయితే కట్టించేసామండి మాకును వెనకాల వచ్చే బండికి ఫైవ్ నైన్ డబల్ ఎయిట్ నాకు చూపించా కదండి వీడియోలో. నవీన్ మనోడు కూడా వస్తున్నాడంట. మేము డీజిల్ కొట్టించాలంటే మనోడైతే డీజిల్ కొట్టించేసాడు. మేము డీజిల్ కొట్టిస్తా ఉంటే మనోడు వచ్చి కలుస్తాడు అనమాట. అక్కడ ముగ్గురం కలిసి తిని బయలుదేరుతాం గంపలగూడెం. అండి పార్సల్ అయితే కట్టించేసి రెడీగా పెట్టుకున్నాం. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. భోజనం టైం ఉంది కదా అని చెప్పి భోజనం కట్టించుకున్నామండి. ఇక్కడ వెజిటేబుల్ బిర్యానీ పెడుతున్నారు ఒక ఆవిడ. లారీ డ్రైవర్లు అందరినీ ఆగమని భోజనం చేసి వెళ్ళమని చెప్పి ఆపి భోజనం పెట్టి పంపిస్తున్నారండి. భోజనం టైంలో పర్పస్ ఏంటన్నది అడగలేదండి, ఎందుకంటే కొద్దిగా హడావుడిగా ఉంది అక్కడ. కానీ భోజనం అయితే చేసి వెళ్ళమన్నారండి. వెజిటేబుల్ బిర్యానీ పెట్టారు. తిని మొత్తం ఈ పార్సల్ మా డ్రైవర్ ఒకరు ఎదరున్నారు, Harikrishna four nine double eight. మనోడు తింటాడు ఓ పార్సల్. ఓ పార్సల్ సాయంత్రం తింటామండి ఇక మేము, చేసేదేం లేదు. భోజనం అయితే చాలా బాగుంది. డీజిల్ కొట్టి చేసుకున్నాం, భోజనం చేసాం, హైవే ఎక్కేసామండి. టోల్గేట్ దగ్గరలో ఉన్నాం, కలపర్రు టోల్గేట్. ఈ ట్రిప్ వేసుకొచ్చేటప్పటికి రేత్రి ఎనిమిదో తొమ్మిదో అవుద్ది. మళ్ళీ ఆలప ఆలపాడు నుంచి బయలుదేరేటప్పటికి తెల్లారి గంటకు వస్తామేమో, తెల్లారిపోయిద్దాము. అన్లోడ్ చేసి ఆఫీస్ దగ్గరికి రావాలి. ప్రస్తుతానికి టోల్గేట్ దగ్గర ఉన్నామండి. ఈ ట్రాలీ చూడండి ఎంత పెద్ద ట్రక్ వేసుకొస్తుందో. కలపర్రు టోల్ గేట్. బండి ఇంకోటి వస్తుందా? మనోడు ఆ బూత్లోకి వెళ్తున్నాడు. వీళ్ళందరూ మా ఊరోళ్ళే. జాంకాయలు, బొప్పాస్కాయలు. టోల్ గేట్ పాస్ హో గయా.
బొమ్మలూరు వచ్చాము. బొమ్మలూరు భోజనం హోటల్ దగ్గరికి వచ్చామండి. ఆ భోజనం హోటల్లోనే మనం తీసుకునేది. లోడ్ కట్టేమైంది, అట్టి వాళ్ళు ఆపితే ఏం చేస్తావు?
హైట్ లోడ్ కడితే హైట్ లోడ్ కడితే సెంటర్లో వెళ్తున్నాడు అలాగా.
అటు ఇటు కూడా కనపడదు మనోడికి. సిమెంట్ గాడి, సిమెంట్ గాడి. మన బండి అయితే ఎదరకొచ్చేసింది. కటింగ్ కసక్కని తిప్పేశాడుగా కటింగ్. హనుమాన్ జంక్షన్ బ్రిడ్జ్, మళ్ళీ ఇది పాత హైవే. బ్రిడ్జి కింద నుంచి వచ్చిందేమో కొత్త హైవే ఇది. హనుమాన్ జంక్షన్ రోడ్, ఇది పాత రోడ్డు. హనుమాన్ జంక్షన్ ఊరైతే ఇదండి. ఊళ్ళోకి వచ్చేసాం. ఆ సెంటర్ నుంచి రైట్ తిరిగితే ఆ గుడికాడ నుంచి Nuzvid road five nine double eight మన ఎదరకు వచ్చింది బండి. నూజివీడు రోడ్లో తిరుగుతున్నాడు అంటే తిరుగుతున్నాడు. ఇదేమో గుడివాడ రోడ్డు. ఇలా వెళ్తే విజయవాడ హైవేలో కలుస్తుంది మళ్ళీ ఇదండి. ఇది వచ్చి నూజివీడు రోడ్డు, నూజివీడు విస్సన్నపేట కొండూరు అడ్డు రోడ్డు, గంపలగూడెం రోడ్డు. శాబాష్. సెంటర్ చూడండి, సెంటర్ చికెన్ షాపులు, జంక్షన్ కూరగాయల మార్కెట్లు, చికెన్ షాపులు దాటేసాము. మా గంపలగూడెం రోడ్ జర్నీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వెనకాల ఉండి ఏమైపోయినా నాకు బాధ లేదు, నేను రోడ్డు సెంటర్ చేసి ఆపానా లేదా. మన ఆర్టీసీ బస్సుల బాబాయిల పరిస్థితి అయితే ఇదండి. వెనకాల వచ్చేవాడు ఎలా అయినా రాని, సార్స్ బ్రేక్ కూడా వేయడం, రోడ్డు మీద నిలబెట్టేయడం. Thank you బాబాయ్, బాగా ఆపావు రోడ్డు మీద.
గంపలగూడెం కస్టర్కి వచ్చేసామండి. చూడండి, ఫోర్ నైన్ డబల్ ఎయిట్ కాటా పెడుతున్నారు. నెక్స్ట్ నా మా బండి రండి. ఇది కాటా. అదిగోండి రాయి బండి వెళ్తుంది, కొండ మీద నుంచి వస్తుందండి ఇప్పుడు అది. అది ఇప్పుడు అలా పైకి వెళ్ళి అక్కడ అన్లోడ్ చేస్తుంది. అక్కడ ఒక కాటా ఉంటుందండి. బండి కాటా పెడతాం, ఇది మా బండి పెడతాం. కస్టర్ చూడండి, పెట్ మిక్స్ లోడ్ అయ్యే కాడ కదండి. ఇదిగోండి అక్కడ కూడా ఉంటుంది కస్టర్. చూసారా ఎలా ఉందో కస్టర్. మన లోడింగ్ పాయింట్ వచ్చి ఇటు వెళ్ళాలి. అదిగోండి లారీ అక్కడ అన్లోడ్ అవుతుంది. అది డస్ట్, ఇది సిక్స్టీ ఫైవ్ మెటల్, ఇది అదే. రెండు బళ్ళు ఇక్కడ పెట్టున్నాయి. ఈరోజు కస్టర్లోకి అయితే చాలా బళ్ళు వచ్చినాయండి లోడింగ్ పాయింట్లో. అన్ని బళ్ళు మాకంటే ముందు వచ్చిన బళ్ళే. వాళ్ళ టైర్లు, టెన్ టైర్లు, ప్రైమాలు. ఇదిగోండి మెటీరియల్. కస్టర్ ఆడుతుంది చూడ, రన్నింగ్లో ఉంది. Five nine double eight load అవుతుంది. అక్కడ దూరంగా కనపడుతుందండి లారీ అన్లోడ్ అవుతుంది. ఎక్కడైనా అన్లోడ్ అవుతే డైరెక్ట్ బెల్ట్ మీద ఈ కస్టర్లోకి వచ్చేస్తుంది. Five nine double eight load అయిపోయింది. Next four nine double eight అండి. ఇదిగోండి ఇక్కడ ఉంది. రామకృష్ణ నవ్వుతున్నాడు చూడండి. Hi. Five nine double eight loading, four nine double eight loading పెట్టాడండి, sorry.
నెక్స్ట్ బండి మన లోడ్ అవుతుందండి, మన బండి త్రీ నైన్ డబల్ ఎయిట్. ఈ వీడియో చింతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంపలగూడెం కష్టంలో ఉన్నానండి, లోడ్ అవుతుంది. ఈ వీడియో చింతేనండి. Thank you so much.